ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఏడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ విషయంలో మీకు గండం పొంచి ఉంది, అయితే ఏ విషయంలో మీకు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం అనుకూలతలు ప్రతికూలతలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిహారాలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, వశీకరణ, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి mobile number nine three nine eight six nine six nine five zero. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారం పొందండి.
వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరికి అనేది అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఆరోగ్యానికి సహపాలనను ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వారిని అస్సలు మర్చిపోరు, గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు.
క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతున్నాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఏడవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం వృషభరాశి వ్యక్తులకు చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మీరు పోలీసుల్లో వాగ్వాదానికి దిగటం కానీ, పోలీస్ కేసుల్లో చిక్కుకోవటం కానీ జరుగుతుంది. ఇటువంటి గండం మీకు పొంచి ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బయటకి వెళ్ళినప్పుడు మీకు పరిచయం లేని వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు ఏదైనా గొడవల్లో ఇరుక్కోవటం, అంటే ఎవరైనా ఏదైనా గొడవ పెట్టుకోవాలనుకున్నట్లయితే గనక, లేదా రోడ్డు పైన ఎవరైనా గొడవలు పెట్టుకోవాలనుకుంటే వారి మధ్యలోకి వెళ్ళి మీరు అనవసరమైన గొడవల్లో చిక్కుకొని పోలీసుల వరకు వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు పరిచయం ఉన్న వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో పోలీసులతో వాగ్వాదానికి దిగడం, పోలీస్ కేసుల్లో చిక్కుకోవడం లాంటి ప్రమాదం మీకు పొంచి ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి గండం మీకు పొంచి ఉందో, ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయటం మంచిది అయినప్పటికీ కూడా కానీ మీకు కుటుంబ సభ్యులకి కానీ హాని చేయకుండదు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలంగా ఎటువంటి అవకాశాల కోసం అయితే చూస్తున్నారో అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు అనేది రాజకీయ నేపథ్యం ఒక శుభకార్యానికి ఈరోజు హాజరు కాబోతున్నారు. మధ్య అనేది వ్యక్తి వృత్తి జీవితంలో సమస్యలు బయటపడే మార్గం ఒకటి మీకు కనిపించబోతుంది. చాలా కాలం నుంచి మీరు కుటుంబ సభ్యులతో సహకారం లేక, మీరు వ్యాపారంలో అభివృద్ధి లేక బాధపడుతున్నట్లయితే గనక ఈరోజు వాటి నుండి చక్కటి సలహాలు, సూచనలు అందుతాయి. వారి యొక్క ఫుల్ సపోర్ట్ మీకు లభిస్తుంది. వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి కొన్ని కీలకమైన సవాళ్ళు మీకు అందజేస్తారు. అలాగే విదేశీ వ్యాపార అవకాశాల కోసం, విదేశ ఉద్యోగ అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో ఎవరికో ఒకరితో పనిచేసే చోట లేదా మీ యొక్క బంధువులు ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఏడవ తారీఖు సోమవారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక గండం అయితే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. మీకు శివారాధన మేలు చేస్తుంది. అలాగే సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సూర్య భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయండి, మీకు అంత మేలు చేస్తుంది. మీకు తోచినంత మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.